లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. సామాజిక న్యాయ పోరాట యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురువు అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం
వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. సత్యశోధక సమాజ్ యొక్క సంస్థను స్థాపించినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్. మరి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి కార్యక్రమాన్ని ఏలూరు నగరంలో ఎస్ఆర్పిఎస్ అండ్ ఏఐవైఎస్ రాష్ట్ర కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలదండలేసి నివాళులర్పించడం జరిగింది. మరి జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానాన్ని నేటి సమాజ యువత తీసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. దానికి కారణం ఏంటంటే జ్యోతిరావు పూలే గారు స్వతంత్రం రాకముందు ఈ దేశంలో బ్రాహ్మణి వ్యవస్థ మీద తిరుగుబాటు చేసినటువంటి గొప్ప పోరాట యోధుడు. అంత గొప్ప పోరాటం చేసి ఆ యొక్క భారతదేశంలో స్త్రీలకి విద్య అవసరం అని చెప్పి మహాతల్లి సావిత్రిబాయి పూలే గారికి విద్య నేర్పించి తల్లి ద్వారా సమాజానికి స్త్రీలకే చదువు చెప్పించినటువంటి గొప్ప మరి జ్ఞాని రాజనీతిజ్ఞుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. సమాజం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. కానీ నేటి దౌర్భాగ్య స్థితి, బాధాకర విషయం ఏంటంటే ఈ మనువాదంలో, ఈ కుల వ్యవస్థలో ఆయన ఏ కులం నుంచి వచ్చారు, ఆ కులముద్ర వేసి అంతవరకే పరిమితం చేస్తుంది నేటి సమాజం. అది చాలా విచారించదగ్గ విషయం, హేయమైన చర్య. మనం తీసుకున్నటువంటి సమస్య సమాజానికి ఉపయోగపడే సమస్యగా ఆనాడు జ్యోతిరావు పూలే గారు పోరాటం చేస్తే ఆ పోరాటాన్ని మనం అందరం కూడా పరిగణలోకి తీసుకుని నేడు ఆదర్శంగా తీసుకుని సమాజానికి ఉపయోగించుకోవాల్సిన అవసరత నేడు ఉన్నది. మరి దయచేసి యువకులు, విద్యార్థులు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జ్యోతిరావు పూలే గారికి నివాళులర్పించి ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరత ఎంతైనా ఉందని సందర్భంగా నేను మరి తెలియజేస్తున్నాను. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ప్రపంచ మేధావి కాబట్టి ఆయన ముగ్గురు గురువులను ఎన్నుకుంటే ఆ ముగ్గురు గురువుల్లో మరి జ్యోతిరావు పూలే గారు ఒకరు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టే టయానికి జ్యోతిరావు పూలే గారు ఒక సంవత్సరం ముందే చనిపోయారు. అంటే ఆనాటి సామాజిక పరిస్థితులు ఈయన చేసిన పోరాటాన్ని అర్థం చేసుకుని గురువుగా ప్రకటించుకున్నారు. ప్రపంచ మేధావి అయినటువంటి ప్రపంచంలోని ప్రథమ శ్రేణి మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కరే ఆయన గురువుగా ఎన్నుకున్నాడంటే ఆయన పోరాటం ఎలాంటిదో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం నేడు ఉందని ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా మరి తెలియజేస్తున్నాను. మరి సమాజంలో మార్పు రావాలంటే ప్రజలు ఆ మహనీయుల యొక్క ఆశయాల్ని, ఆలోచనలు అర్థం చేసుకుని ముందుండాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. వర్ధిల్లాలి సామాజిక న్యాయ పోరాట యోధుడు జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం. జై భీమ్, జై భారత్.